So hello friends, అందరికీ good morning, welcome to my channel. Basmati వండుకుంటాం అన్నీ ఈరోజు.
ఏ అయినా బాస్మతి టేస్ట్ ఉండదు, కూరలు తిన్నా టేస్ట్ అనిపించేది. వద్దు, ఉండని అవి ఎప్పుడన్నా ఏమన్నా
మరి తెచ్చినా కిలా మరి సామాన్లు ఇవి ఉన్నాయి, నీకు కావాల్సిన సామాన్లు అని. సో మేము ఇంట్లో కావాల్సిన సామాన్ అన్ని తీసుకొచ్చిన. సో డిమార్ట్కి పోతలేము. సో డిమార్ట్కి పోతలేము, మా పరిస్థితులు బాగాలేవు. డిమార్ట్కి పోయి సామాన్లు తెచ్చుకునేంత మార్కెట్ లేదు. సో చాలా టైట్ అయిపోయింది పొజిషన్ మాది. సో అందుకే మాకు ఎప్పుడెప్పుడు ఏమేమి కావాలో ఆ సామాన్లు తెచ్చుకుంటున్నాం. దీనికి వచ్చేసి 2000 రూపాయలు అయినాయి వీటికి. సో డిమార్ట్కి పోతే మనం ఓన్లీ ఇవే తెచ్చుకోం కాబట్టి సో ఏవో ఏవో తెచ్చుకుంటాం, దానికి 5-6 వేలు అవుతాయి. సో నూనె తీసుకొచ్చిన, ఇగో నూనె, అట్నే సబ్బులు, ఎర్రపప్పు అవన్నీ తీసుకొచ్చినాం ఫ్రెండ్స్. గుడ్లు ఉన్నాయా? కొన్ని ఉన్నాయా గుడ్లు? సో ఈరోజు ఫుల్ డే వ్లాగ్ మీకోసం అయితే నేను రికార్డ్ చేస్తున్నా. సో వీడియోని లాస్ట్ దాకా చూడండి, ఎవ్వరు మిస్ కాకండి, ఓకేనా? సో ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే నైట్ మేము బతుకమ్మ, మా బాలమణి వాళ్ళు బతుకమ్మ ఆడేంత వరకు వీడియో రికార్డ్ చేస్తూనే ఉంటా. సో మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్ మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా?
అవి తీసి ఈడ పెట్టు.
ఏ సామాన్లా మా పిల్లలు, మా జానవి ఇప్పుడే టమాటాలు తీసుకురానికి పోయింది, మా గాయత్రి స్నానం చేసుకుంటుంది. సో ఇప్పుడు మేము ఫటాఫట ఈ వంటలు సామాన్లు ఇవన్నీ వంటలన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత సో పంతులకి అయితే బియ్యం ఇచ్చి రాలే మేము. సో ఈరోజు మేము మా ఇంట్లోకి సరిపడే సామాన్ అయితే తెచ్చుకున్నాం. మీరా షాంపూ పెద్దది అని చిన్నగా పట్టుకొచ్చిన,
నాకు అది వద్దు, నేను అది పెట్టుకోను.
అంటే అంటే ఇంకా వేరేది ఉంటుందా?
ఎంటికలు ఎర్రగా అవుతున్నాయి,
ఓకే, నేను పెట్టుకుంటా. సో ఇల్లు మొత్తం నీట్గా క్లీన్గా అయితే తుడుచుకున్నాం. ఏమో అనుకున్నా కానీ నిజంగా కబోర్డ్ వర్క్ చేయించుకుంటే
దూల తీరుతుంది.
మంచిగా ఏంది ఇవన్నీ క్లీన్ చేయాలంటే కంపల్సరీ ఇక్కడ మనకు అన్ని మరకలు అంటుతాయి. సో చిమ్నీ అయితే మన నీట్గా క్లీన్ చేసినాం, ఇక్కడ అంతా నూనె నూనె ఉండే. సో ఈ అద్దాలు, ఈ క్రాకరీ యూనిట్ మొత్తం క్లీన్ చేసినాం. అట్లనే బెడ్రూమ్లో గిట్ట మొత్తం క్లీన్ చేసేసినాం. చాయ్ పెట్టు, కాఫీ పెడుతున్నావా పొద్దు నుంచి? ఇంతకేం తెచ్చినావు నువ్వు?
ఎంత తెమ్మను?
టమాటా తెమ్మని చెప్పిన, ఎంత ఇచ్చినా ఎంత వచ్చింది?
ఎంత? 50.
కీరా తెమ్మని చెప్పిన,
హాఫ్ కేజీ ఇచ్చిన.
ఇంకా పుదీనా ఏం తెచ్చినావు?
అమ్మమ్మ
సరే అమ్మమ్మకు ఒక 3 టమాటా 2 టమాటాలు ఇచ్చినప్పు. కాఫీ వేడి వేడి కాఫీ, మేము కాఫీ తాగుతున్నాం. బ్రష్ అని వేసినా మంచి.
కృష్ణ.
Good morning Gayatri.
Good morning, good afternoon.
Good afternoon. ఈరోజు చిన్న బతుకమ్మ ఏం డ్రెస్ వేసుకుంటున్నావు?
లేదా లంగావోణి వేసుకుందామని ఫిక్స్ అయినాం అందరం రాత్రి.
మీ దోస్తులు నువ్వా? ఎవరు అమ్ములు నువ్వా?
అందరం.
మీ గ్యాంగ్ అంతనా? లంగవని వేసుకుంటురా? కూరలు తీసి పెట్టుకో. ఏడునే కూరలు ఉన్నాయా? Okay right. Hair dry పెట్టుకోద్దా నెత్తికి?
అదే అయిపోతుంది.
అది తెరు, అద్దం తెరు, గాలి వస్తుంది. ఫ్యాన్ ఎందుకు? తెరు, చల్లగా గాలి వస్తుంది తెరవంగా. రైట్. వాళ్ళ నిన్ననే రాత్రి తులసి చెట్టుకు మంచిగా పెయింట్ వేసింది, కానీ ఇది ఆరలేదు. సో ఇంకా టైం పడుతుంది, ఇంకా అత్తుకుంటూనే ఉంది. ఇది కూడా ఇది వేసినాక మంచి ముగ్గులు వేస్తుందంట. ఇగో ఆ పీట తులసి చెట్టు పీట ఇది. సో దీనికింటే మంచిగా ముగ్గులు గుడ్లు వేసి పెట్టింది, కానీ ఇది ఆడతలేదు.
కాదన్నావా? బాగా ఫ్యాషన్ అయింది.
జానవి ఆ జల్దీ పోయి శనగపిండి అంటే తీసుకురాపో, మిరపకాయ బజ్జీలు వేసుకోవాలి. అరే మరి ఎవరు వాళ్ళే దుకాణానికి ఇప్పుడు? మమ్మీ పిండి తీసుకుతుంది, అక్క గడప అడుగుతుంది, నువ్వు ఏం చేస్తున్నావు? పో ఇక పైసలు తీసుకో, 10 రూపాయలు గిడ అర్ధ రూపాయలు తీసుకురాపు.
నేను కొనుక్కుంటాను.
కొనుక్కుంటావా? అంటే లంచమా ఇప్పుడు నీకు దుకాణం కొనికే?
అవును.
ఇట్లా చేసేది ఉంటుంది దుకాణం అంటే 10 రూపాయలు తీసుకుంది లంచం నా దగ్గరికి. నడు జల్దీ. ఏం చేయాలి? కొత్తిమీర తెంపాలా? జాన్ పాపా దా, మా జానే అడిగింది. దా, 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 దండం పెట్టుకో నడు. ఏమన్నా టైం లేదు. చల్ సాక పెట్టు, కళ్ళు సాక పెట్టు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే మా ఇంట్లో ఇచ్చేసినాం. సో మా డాడీకి ఇచ్చేసినాం. ఇప్పుడు బాలమని
ఏమి ఇచ్చినావు?
నైవేద్యం ఇప్పుడే పెట్టినాం. ఇప్పుడు మా బాలమని వాళ్ళ డాడీకి దండం పెట్టుకునేకి అయితే కిందికి పోతుంది. సో ఇప్పుడు దండం పెట్టుకున్నాక పంతుల దగ్గరికి వెళ్ళేసి అవన్నీ ఇచ్చేసి వస్తాం. దా జాను, ఇది బాలమని వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇల్లు.
ఫస్ట్ మేము
ఎందుకు?
వచ్చింది, రెడీగా ఉండరు అందరు. తిట్లు తిని కొడుతుంది లేకపోతే ఇప్పుడు టీచర్ అమ్మ, టీచర్ అమ్మ తిడుతుంది ఇప్పుడు. ఏమైనా టీచర్ అమ్మ అంతే కదా, మళ్ళీ అందరిని తిడతావు. మా టీచర్ అమ్మ కాకపోతే ఇంకేంది? మా జాను తిట్టినావు, మా జాను ఇప్పుడు ఏడ్చింది.
అది మూతది, ఆ మూతది. అంటే ఇట్లా కూడా కొబ్బరికాయలు కొట్టచ్చాయే.
సో హలో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు పంతులకి బియ్యం వేయడానికి అయితే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం.
అన్ని పెరిగినాయి కానీ 50 రూపాయలు మాత్రం పెరుగుతలేవు పంతులకు.
ఏ 50 రూపీసాను. సో బాలమని వాళ్ళ డాడీకి ఏమంటారు, బియ్యం వేయడానికి పోతుంది, నేను మా డాడీకి బియ్యం వేయడానికి పోతున్నాను.
అయ్యో కాలం జరిగిపోయింది. అమ్మయ్య, మా డాడీ వాళ్ళ తాత పేరు కిష్టయ్య. ఏ కిష్టయ్య
సో ఇప్పుడు నేను మా డాడీకి, మా డాడీ వాళ్ళ
డాడీ వాళ్ళ తాత పేరు ఏం పేరు? కిష్టయ్యనే. నేను ఎప్పుడు కిష్టయ్యనే చెప్తా, అంతయ్య ఎప్పుడు చెప్పలే. అంతయ్య వీళ్ళ తాత తాత పేరు
అయితే ఇప్పుడు మా డాడీకి, మా డాడీ వాళ్ళ డాడీ రాములు, వాళ్ళ డాడీ సంగయ్య, వాళ్ళ డాడీ అంతయ్య, మొత్తం 3 జనరేషన్లకి బియ్యం ఇచ్చేసి వస్తా.
అంతయ్య అనుకుంటా.
మళ్ళీ సరిపోతే సరిపో 3 జనరేషన్లకు.
ఇక మనకు తెలిసిన పేర్లు చెప్.
దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే ఇదం తెలంగాణ రాష్ట్రాంతర్గత భాగ్యనగరపట్టణాంతర్గత
సింగమల గోత్రం.
సింగమల గోత్రోద్భవాయ. ఎవరి పేరు పైన ఇస్తున్నారు?
మా డాడీ నరసింహులు,
నరసింహలో తర్పయామి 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 మహిత్వా.
వాళ్ళ డాడీ రాములు,
రాములో తర్పయామి తర్పయామి మహిత్వా.
లక్ష్మి,
లక్ష్మీ తర్పయామి తర్పయామి మహిత్వా.
లక్ష్మమ్మ.
సంగయ్య,
సంగయ్య తర్పయామి తర్పయామి మహిత్వా.
అంతయ్య.
అందయ్య తర్పయామి తర్పయామి మహిత్వా. చెప్పండి. తెలిసిన వారికి తెలియని వారికి తర్పయామి తర్పయామి.
తెలిసిన వారికి తెలియని వారికి తర్పయామి. సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మేము పెద్దలకు బియ్యం ఇచ్చి వచ్చినాం. సో ఇప్పుడు ఇక్కడ పెడితే ఇక్కడ పెట్టు మమ్మీ, ఇక్కడ పెట్టు పైన.
ఎన్ని
ఇక్కడ పెట్టు. ఇది కాకి రూపంలో ఏదన్నా ఒకటి వచ్చి ఇట్లా ముట్టిందంటే మేము చాలా ఆనందపడతాం.
మమ్మీ, పువ్వు మ్యాజిక్ చూడిగో. నేను ఇంకా చిన్న మొగ్గుండే.
నేను ఇక్కడ పెడతా, మా అయ్యది ఫస్ట్ ముట్టాలి.
ఏ అటు పెట్టకు, కింద పడుతుంది. అటు పెట్టు, కింద పెట్టు,
అది కింద పడుతుంది, కింద పడేస్తుంది.
ఇక్కడ ఇక్కడ రావే, ఇట్రా.
కింద పెట్టు.
మనం ఉంటే రావదా, పోదాం దా. అయ్యే తింటాయి.
మంచిగా.